అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే, ఈ సంవత్సరం మామిడి వ్యవసాయంలో అన్ని నష్టాలే వచ్చాయి. ఎందుకంటే వాతావరణం అనుకూలించక ఎన్ని పురుగు మందులు స్ప్రేయింగ్ చేసినా తెగుళ్ళు కంట్రోల్ అవ్వలేదు. మన తోటకు వచ్చే ఆదాయాన్ని బట్టి మనం తోటకి పెట్టుబడి పెట్టాలి. బంగినపల్లి రకం మామిడి తోటకు ఎక్కువ పెట్టుబడి అవసరమవుతుంది. ఒక ఎకరాకు లక్ష రూపాయల ఆదాయం వచ్చిందంటే దానిలో యాభై వేల రూపాయలు పెట్టుబడి ఖర్చులు అవుతాయి. మామిడి తోటలో బాగా అనుభవం కలవారు చెట్టు ఈ సంవత్సరం కాపు కాస్తుందో లేదో చెప్పగలరు. కాపు కాస్తుంది అంటేనే పురుగు మందులు స్ప్రేయింగ్ చేయాలి. అయినా మనకు మామిడి తోటలో నష్టం రాకుండా ఉండాలంటే బంగినపల్లి రకానికి బదులు కలెక్టర్ రకం మామిడి మొక్కలు పెంచాలి. ఎందుకంటే కలెక్టర్ రకం మామిడి చెట్లు కాపు బాగా కాస్తాయి. ఈ రకానికి పురుగు మందుల ఖర్చు తక్కువ ఉంటుంది. ఈ రకానికి మార్కెట్లో డిమాండ్ కూడా బాగా ఉంటుంది. మనకు ఎటువంటి రిస్కు లేకుండా ఉండాలంటే ముందుగానే మన మామిడి తోట కాపును మామిడికాయ వ్యాపారం చేసేవారికి అమ్మాలి. అప్పుడు మనకు ఎటువంటి ఖర్చులు ఉండవు. మామిడికాయ క్వాలిటీగా ఉండాలంటే నేల స్వభావం మీద కూడా ఆధారపడుతుంది. ఎర్రగ్రావులు నేలలో కాసే మామిడికాయ బాగా క్వాలిటీగా ఉంటుంది. మామిడికాయ క్వాలిటీగా ఉంటేనే రేటు బాగా వేస్తారు. అప్పుడే మనకు ఆదాయం బాగా వస్తుంది. మామిడి తోట సరిగా కాపు కాయకపోతే ఒకసారి మట్టి పరీక్షలు చేయించండి. దానిని బట్టి ఎరువులు వాడాలి. ముందుగా మనం మామిడి తోట కాపు మామిడికాయ వ్యాపారం చేసేవారికి అమ్మితే వాళ్ళే దుక్కి దున్నించుకుంటారు, ఎరువులు వాళ్ళే వేస్తారు, పురుగు మందులు కూడా వాళ్ళే స్ప్రేయింగ్ చేస్తారు, తోట కాపలా మనిషికి కూడా వాళ్ళే జీతం ఇస్తారు. ఈ పద్ధతులు పాటించినట్లయితే మామిడి తోట వ్యవసాయంలో మనకు నష్టం రాకుండా ఉంటుంది. అన్ని ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి వ్యవసాయంలో నష్టం వస్తుంది.
ఎవరైనా కొత్తగా మామిడి తోట వేయాలనుకునేవారు కలెక్టర్ రకం మామిడి మొక్కలనే వేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి, రైతులందరికీ ఉపయోగపడుతుంది. All the best.